తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఏపీలో వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు అందరూ కూడా పాస్టర్లకి, వాలంటీర్స్కి గిఫ్ట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనిపై తీవ్రంగా కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనం వింటూనే ఉన్నాం ఏపీలో వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా వాలంటీర్స్కి అయితేంది, పాస్టర్స్కి, కొంతమంది కార్యకర్తలకి, వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ పంపిణీ చేస్తున్నారు అని. అంటే ఇంత పబ్లిక్గా పంపిణీ చేస్తున్నప్పటికీ ఎలక్షన్ కమిటీ ఏమీ మాట్లాడట్లేదు, అంటే ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
ఇక్కడ రెండు మూడు కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, మతపరమైన పోలరైజేషన్కి ఎన్నికల అంటే ఎన్నికల సందర్భంగా మతపరమైన పోలరైజేషన్కి పాల్పడకూడదు, అది చాలా తీవ్రమైన నేరం.
Yes
మన రాష్ట్రంలోనే శ్రీకాకుళం జిల్లాలో గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఒక ఆయన ఎన్నికల ప్రచార సందర్భంగా ఎన్టీ రామారావు గారు కృష్ణుడు అవతారంలో ఉన్న ఫోటోని ప్రదర్శించి ప్రచారం చేశారు అని చెప్పని, తద్వారా హిందూ మత పోలరైజేషన్కు పాల్పడ్డారు అని చెప్పని ఆయన ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కోర్టు డిస్క్వాలిఫై చేసింది.
yes ఎస్ సార్, అవును.
మరి అదే సూత్రం ఇవాళ ఈ క్రిస్టియన్ పాస్టర్స్ని వాళ్ళని సమీకరించి వాళ్ళకి నగదు బహుమతులు ఇస్తూ, మీరు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రచారం చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు అవసరం ఏంటో మీరు ప్రజలకు తెలియజెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఓడిపోయిన పక్షంలో రాష్ట్రంలో క్రిస్టియానిటీకి ప్రమాదం వస్తుంది అని చెప్పని Jaganmohan Reddy గారి మేనత్త విమల గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి వివిధ ప్రాంతాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి డైరెక్ట్గా ఆమె జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు దోహదం చేయండి అని చెప్పని మతపరమైన సమావేశాల్లో ప్రస్తావిస్తున్నారు.
Okay ఓకే
అంటే ఇక్కడ మతం అనే ప్లాట్ఫామ్ని రాజకీయ అవసరాల కోసం వాడుకోవడం అనేది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం, నేరపూరితమైన చర్య అది.
yes yes sir.
అదే సందర్భంలో మంత్రిగా ఉన్న జోగి రమేష్ తన నియోజకవర్గంలో కూడా క్రిస్టియన్ పాస్టర్స్ తోటి సమావేశం ఏర్పాటు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి మీరు ఆయన గెలుపుకు దోహదం చేయాలి, ఆయన పథకాల గురించి ప్రజలకు వివరించి చెప్పాలి అని చెప్పని ఇవాళ క్రిస్టియన్ పాస్టర్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్స్ ఇచ్చారు.
Yes
ఆ గిఫ్ట్ హ్యాంపర్స్ మీద జోగి రమేష్ ఫోటో, అలాగే వైసీపీ పార్టీ ఎన్నికల సింబల్ అయిన ఫ్యాన్ గుర్తుతో పాటుగా దాంట్లో వాళ్ళకి కుక్కర్లు, క్యాష్ ఇన్సెంటివ్స్ ఇవన్నీ కలిపి ఒక గిఫ్ట్ హ్యాంపర్లు పాస్టర్లకు ఇవ్వడం జరిగింది.
ఓకే
గతంలో కూడా కాకినాడలో జరిగిన ఒక క్రిస్టియన్ కూటమి సమావేశాల్లో అక్కడ స్థానిక శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేసి ఆయన కూడా ఇదే విధమైన అప్పీల్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు దోహదం చేయండి అని చెప్పని అక్కడ క్రైస్తవ మత సమావేశాలకు హాజరైన ప్రజలకి ఆయన ఓట్ల గురించి అప్పీల్ చేయడం జరిగింది.
ఎస్ అంటే
ఇవి నూటికి నూరు పాళ్ళు వాస్తవంగా ఈ విధమైన చర్యలకు పాల్పడ్డ వీళ్ళందరూ రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్న అభ్యర్థులే.
అవును.
వాస్తవంగా వీళ్ళెప్పుడో రేపు శాసనసభ్యులుగా ఎన్నికల్లో పోటీ చేసి ఆ ఎన్నికల్లో నెగ్గో ఓడో, ఒకవేళ నెగ్గితే అప్పుడు డిస్క్వాలిఫై చేయటం కాదు, అసలు వీళ్ళని పోటీ నుంచే పో తప్పించాలి.
తప్పించాలంటారా? ఆహా.
అంటే వాళ్ళు ఎన్నికల సంఘం ఎన్నికలకు ముందు నుంచి కూడా, అంటే ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే ఎన్నికల సంఘం బాధ్యత కాదు.
అవును.
ఇవాళ ఎన్నికల నామినేషన్ సందర్భంగా వీళ్లకున్న నేర చరిత్రని మెన్షన్ చేస్తూ అఫిడవిట్ ఇవ్వమని చెప్తారు నామినేషన్లో. అంటే వీళ్ళ గత చరిత్ర ట్రాక్ రికార్డ్ అంతా కూడా అఫిడవిట్లో మెన్షన్ చేయాలిగా.
ఎస్.
అదే సందర్భంలో వీళ్ళ నైతిక ప్రవర్తన గురించి కూడా ఎన్నికల సంఘం పట్టించుకోవాలిగా. నిన్నటి వరకు ప్రజల్లో మతపరమైన ఎమోషన్స్ని ఫ్లేరప్ చేసి తద్వారా తమకు అనుకూలమైన భావజాలాన్ని పెంపొందించుకున్న వ్యక్తుల్ని ఏ విధంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హు అర్హులుగా పరిగణిస్తారు?
ఓకే.
నూటికి నూరు పాళ్ళు ఆ అంశం మీద ఇటువంటి ప్రాక్టీసెస్కి పాల్పడిన అందరినీ డిస్క్వాలిఫై చేయాలి. ఇది ఒక అంశం. రెండోది వచ్చేటప్పటికి ఈరోజు పాడేరులో రెండు వేల మంది ఫాస్టర్లకి నగదు పంపిణీ చేశారంట
పబ్లిక్గానే.
పబ్లిక్గా.
ఓకే.
అంటే ఒక్కొక్కరికి రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇచ్చారనుకుందాం. ఎంత డబ్బు అది?
ఎస్.
దాని సోర్స్ ఏంటి? ఎవరు ఆ ఇస్తున్నది ఆ డబ్బు? అది బ్లాక్ మనీయా వైట్ మనీయా? అంటే అకౌంటబుల్ మనీయా లేదు బ్లాక్ మనీయా?
ఎస్.
బ్లాక్ మనీ అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎందుకు ఊరుకుంటుంది? ఈడీ ఎందుకు ఊరుకుంటుంది?
ఇవన్నీ తెలియని
ఇవి ఖచ్చితంగా ఆ దిశగా విచారణ జరగాలి కదా.
అంటే
మేము అధికారంలో ఉన్నాం, మేము అధికార పార్టీ నాయకులు, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అని చెప్పని ఈ విధమైన బాహాటంగా బరితెగించి ఈ రకంగా పంపిణీ చేస్తున్నప్పుడు అసలు ఆ గిఫ్ట్ హ్యాంపర్లు ఖరీదు ఎంత, ఎక్కడ కొంటున్నారు, ఆ కొంటున్న దానికి సరైన రసీదులు ఉన్నాయా లేవా, ప్రభుత్వానికి సరిగ్గా పన్ను చెల్లుతుందా లేదా? ఇవాళ బల్క్గా పర్చేజ్ చేస్తున్నారు కదా ఆ గిఫ్ట్ అంటే వాళ్ళకి బట్టలు కొన్ని, కుక్కర్లు కొన్ని, వాచీలు కొన్ని బల్క్గా కొంటున్నారు కదా.
ఎస్ ఎస్ సార్. అవును.
మరి ఆ బల్క్గా అంతంత లావాదేవీలు జరుగుతున్నప్పుడు దాన్ని ట్రాక్ చేయడం ఎంతసేపు అని?
ఎస్, డెఫినెట్లీ.
కూడా మీరు నేను ఒక షాప్కి వెళ్ళి ఒక జత బట్టలు కొనుక్కుంటే అది పెద్ద ఇష్యూ కాదు. ఒకేసారి మీరు నేను ఒక వెయ్యి జతలు కొన్నాం, డెఫినెట్గా అది ట్రాక్ అవుతుంది కదా.
అఫ్ కోర్స్. అవును. ఎస్.
ఒక ఇండివిజువల్ ఎట్లా కొన, ఎందుకు కొంటున్నాడు ఇన్ని, ఏ పర్పస్తో కొంటున్నాడు ఇన్ని?
ఆయన పంచారని కూడా తెలుస్తుంది కదా ఈజీగా. యా.
సో ఇటువంటి వాటిని ఎందుకు ట్రాక్ చేయలేకపోతున్నారు? అసలు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇవాళ ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఒక ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు చొప్పున ఎన్ని కోట్లైనా పనిచేసుకోవచ్చా?
అంటే అది అడ్డగోలుగా డబ్బులు సంపాదించేసి ఆ సంపాదించిన డబ్బులతోటి ఈ విధమైన ప్రలోభాలకు దిగి ఆ ప్రలోభాలతోటి రేపటి రోజున మాకు ఓట్లు వేయండి అని చెప్పని ముందస్తుగానే ఓట్లకు డబ్బులు చెల్లించడమే ఇది.
Yes sir.
ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, నామినేషన్ వేసిన అభ్యర్థులకి మీకు ఇరవై ఐదు లక్షలు నలభై లక్షలు ఒక పరిమితి విధిస్తుంది ఎన్నికల ఖర్చు అని చెప్పని.
అవును.
అంటే ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే కొన్ని కోట్లు అధికారికంగా ఇట్లా పనిచేసేసి అంటే అది ఎన్నికల కమిషన్ పరిధిలోకి రాదా, పరిగణలోకి తీసుకోదా?
ఎస్ ఎస్ అంటే మరి ఎందుకు ఎలక్షన్ కమిటీ ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు సార్ వీటికి?
ఎలక్షన్ కమిషన్ చాలా నిస్తేజంగా ఊరుకుంటుంది. ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ఏదో పనిచేస్తున్నామంటే పనిచేస్తున్నామని చెప్పి అన్నట్టుగా మొక్కుబడిగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఎలక్షన్ కమిషన్ అయితే ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు అనేది వాస్తవం. పనిచేయడం లేదు కాబట్టి ఈ విధమైన బరితెగింపు ఇంత బా బాహాటంగా ఇవాళ మనం ప్రతి నియోజకవర్గంలో చూస్తూనే ఉన్నాం. వాలంటీర్లతోటి సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకి గిఫ్టులు పంచడం బాహాటంగా పంచుతూ ఉన్నారు. ఒక్కొక్కరికి నగదు పంచుతూ ఉన్నారు, లిక్కర్ బాటిల్స్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి స్వీట్ ప్యాకెట్లు పంచుతూ ఉన్నారు, ప్యాంటు షర్ట్లు పంచుతూ ఉన్నారు, రైస్ కుక్కర్లు పంచుతూ ఉన్నారు. అంటే ఈ విధంగా ముందుగానే వీళ్ళందరినీ బ్రైబ్ చేయటం. ఇక్కడ మనం ఏం చెప్తాం, లంచం ఇవ్వటము లంచం తీసుకోవటం రెండు నేరమే అంటాం.
అవును.
ఈ వాలంటీర్ అనేవాడు ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న అతను ఉద్యోగి అందామా, స్వచ్ఛంద సేవకుడు అందామా, ఏమైనా కానీ ప్రభుత్వం నుంచి అయితే జీతం తీసుకుంటున్నాడు కదా.
ఎస్.
అది రూపాయ ఐదు వేలు అనేది ఇర్రెలవెంట్, ఎంతైనా సరే ప్రభుత్వం నుంచి అతనికి నెలవారీ జీతం ముడుతుంది. అటువంటప్పుడు అతనికి పంపిణీ చేసే ఏదైనా లంచంగానే పరిగణించాలి.
ఎస్.
రేపు ఎన్నికలలో వాళ్ళు మా విజయానికి దోహదం చెయ్యాలి అని చెప్పని డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
అవును.
అంటే వాళ్ళని రేపు ఎన్నికల్లో మేము వాడుకోబోతున్నామని చెప్పని బాహాటంగా ఆ పార్టీ శ్రేణులు మొత్తం ప్రకటిస్తూ ఉన్నాయి. అటువంటప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు అని అంటే ఎందుకు ఇస్తున్నారు? ఎన్నికల కోసం వీళ్ళకి అనుకూలంగా పనిచేయించడం కోసం, ప్రజల్ని ప్రలోభ పెట్టడం కోసం, ప్రభావితం చూపించడం కోసం ఇవాళ ఈ రకంగా నగదు పంపిణీ జరుగుతూ ఉంది. నగదు పంపిణీ చేస్తున్న అభ్యర్థుల్ని ఒక్కసారి ఎంత పంపిణీ చేశారు, ఎంతమందితో సమావేశం ఏర్పాటు చేశారు, ఒక్కొక్కరికి ఎంత ఇచ్చారు, ఓవరాల్గా ఎంత ఖర్చు పెట్టారు, ఆ సభ ఏర్పాటు కోసం ఎంత ఖర్చు అయింది, అక్కడ భోజనాలు వీటికన్నిటి కోసం ఎంత ఖర్చు అయింది, ఈ మొత్తం ఖర్చుని తీసుకెళ్ళి ఆ అభ్యర్థికి కేటాయించిన ఎన్నికల ఖర్చులో మెన్షన్ చేయండి, పోటీకి కూడా అనర్హులైపోతారు వాళ్ళు.
ఎస్. అంటే వైసీపీ పార్టీ మొత్తం తమ అధికారాన్ని అయితే దుర్వినియోగం చేస్తూ ప్రతి ఒక్క సంస్థని వాడుకుంటుందంటారా? అంటే అభ్యర్థుల్ని.
నూటికి నూరు పాళ్ళు. ఇవాళ అసలు ఇంత ఉదాసీనంగా ఎందుకు ఊరుకుంటున్నారు? ఇవాళ అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి.
ఎస్
ఇవాళ వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి అని చెప్పని ప్రభుత్వం ద్వారా పనిచేయబడుతున్న వాలంటీర్లు వైసీపీ పార్టీకి వాళ్ళు వాలంటీర్లు కాదు.
ఎస్ అవును.
వైసీపీ పార్టీ ఫండ్ నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వట్లా. తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం వాళ్ళకి జీతాల రూపాయలు పే చేసింది. జీతాల రూపాయలు కానీ, వాళ్ళకి ఇచ్చిన క్యాష్ ఇన్సెంటివ్స్ రూపంలో కానీ, వాళ్ళకి న్యూస్ పేపర్ ఖర్చుకు కానీ, వాళ్ళ కోసం అపాయింట్ చేయబడ్డ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అనే మానిటరింగ్ ఏజెన్సీకి కానీ, ఏదైనా కానీ తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజలు కట్టిన పన్నుల నుంచి ప్రభుత్వం వాళ్ళకి మీద ఖర్చు పెట్టింది. ఇంత ఖర్చు ప్రజలు భరించినప్పుడు వాళ్ళని వైసీపీ పార్టీ సేవకులుగా మార్చుకుంటున్నారు. వైసీపీ పార్టీ సేవకులుగా ప్రజలని రేపటి రోజున ఓట్ల పరంగా తమకు అనుకూలంగా పోలరైజేషన్ చేయించుకోవటానికి వాళ్ళ సర్వీసెస్ వాడుకుంటాము అని చెప్పని బాహాటంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రకటిస్తూ ఉన్నాడు.
Yes.
ఇటువంటి సందర్భంలో ఇవాళ వాళ్ళకి మీరు అంటే బహుమతుల రూపంలో పంపిణీ చేస్తున్నారు అంటే దాని ఉద్దేశం ఏంటి? అక్కడ మీరు ఎన్నికలకు ముందుగానే వాళ్ళకి లంచాల రూపంలో ఇస్తున్నారు, లంచాల రూపంలో మీరు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు, ఇరువురు శిక్షార్హులే.
Yes.
మరి ఈ శిక్షకి ఖచ్చితంగా దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉండాలిగా. ఎలక్షన్ కమిషను ఎవరెవరైతే ఈ విధమైన ప్రలోభాలకు తెరలేపారో, ఎవరెవరైతే ఈ విధంగా ప్రలోభ పడ్డారో వీళ్ళందరినీ ఎన్నికల సందర్భంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అటువంటి ప్రాక్టీసెస్ మొదలుపెట్టిన ప్రతి అభ్యర్థిని ఎన్నికల్లో పోటీ చేయకుండా డిస్క్వాలిఫై చేయాలి. వాళ్ళ నుంచి మొట్టమొదట ఈ ఖర్చుకు సంబంధించిన వివరాలు రాబట్టాలి.
Yes.
Income source, అది దానికి ప్రాపర్ ట్యాక్స్ పే చేశారా లేదా, అది సక్రమమైన సంపాదన, అక్రమమైన సంపాదన. అక్రమమైన సంపాదన అయితే ఏ ఏ వనరుల్ని దుర్వినియోగపరిచి వాళ్ళకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచి ఈ విధంగా సంపాదించారనేది కూడా, అంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ప్రజల చేత ఎంపిక కాబడి ఇవాళ మంత్రులుగా చలామణవుతా ప్రభుత్వంని అంటే ప్రభుత్వంలో ప్రజలు కల్పించిన అవకాశం ద్వారా అధికారం చేజిక్కించుకొని ఇవాళ అధికారాన్ని దుర్వినియోగపరచుకొని డబ్బు సంపాదించినట్టుగానే పరిగణలోకి తీసుకోవాలి.
Yes.
అంటే వాళ్లకు చిక్కిన అధికారాన్ని అడ్డుపెట్టి అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదించినట్టుగానే దాన్ని పరిగణలోకి తీసుకోవాలి, దానికి తగిన కేసులు ఫైల్ చేయాలి. రెండోసారి ఈ విధమైన లంచాలు తీసుకుంటున్న వాలంటీర్లు కూడా ఒక్క క్షణం కూడా వాళ్ళని ఆ వాలంటీర్లుగా కొనసాగించడానికి వీల్లేదు. అదే సందర్భంలో మతపరమైన పోలరైజేషన్కు పాల్పడుతున్న ఏ నాయకుడినైనా సరే దానికి తోడ్పడుతున్న ఏ పాస్టర్ని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు.
Yes sir.
ఖచ్చితంగా ఎన్నికలు పారదర్శకంగా జరగాలి, ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలి, అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అని అంటే ఈ విధమైన ప్రలోభాలకి తెరలేపుతున్నప్పుడు ముందుగానే కనుక ఎన్నికల సంఘం కట్టడి చేయకపోతే రేపటి రోజున డబ్బు, అధికారం, వాళ్ళకుండే హంగు ఆర్భాటాలు వ్యవస్థలు వాళ్ళ చేతిలో పెట్టుకొని ఉండి ఖచ్చితంగా ఏకపక్షంగా ఎన్నికలు జరిపించే ప్రయత్నం అధికారంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా ఇదే ప్రాక్టీస్ మొదలు పెడుతుంది. అటువంటి సందర్భంలో ఖచ్చితంగా రేపటి రోజున దేశవ్యాప్తంగా ఇదే ఒరవడి కనుక మొదలైనప్పుడు భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు అనేది ఒక ప్రహసనంగా మారిపోతాయి, ఒక అపహాస్యంగా మిగిలిపోతాయి.
Yes.
ఎన్నికల సంఘం ఈ విషయంలో కఠినమైన చర్యలకు ఉపక్రమించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
Yes sir, మొత్తానికైతే వైసీపీ ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తూ తాయిలాల ఆఫర్ చేస్తుంది అందరికీ అంటున్నారు. సరే సార్, ఎలక్షన్ కమిటీ దృష్టికి అయితే వెళ్తుంది కదా ఈ విషయం, వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారని చూద్దాం sir. Thank you so much.